Annamayya జిల్లా రాయచోటిలో సర్వే భూమి రికార్డుల జిల్లా కార్యాలయాన్ని జిల్లాల్లోని గ్రామ సచివాలయ సర్వేయర్లు ముట్టడించి నిరసనకు దిగారు. తమపై పని భారం తగ్గించాలంటూ సర్వేర్ భూమి రికార్డుల జిల్లా అధికారి భరత్ కుమార్ను కలిసి విన్నవించుకున్నారు. తమకు రీసర్వే పని భారంగా మారుతుందంటూ అధికారి ఎదుట గ్రామ సచివాలయ సర్వేయర్లు వాపోయారు. వేలాపాలా లేకుండా తమతో మండల స్థాయి అధికారులు పనులు చేయించుకుంటూ తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ సచివాలయ సర్వేయర్లు ఆరోపిస్తున్నారు. భూ రికార్డులలో ఏవైనా తప్పులు జరిగితే అందుకు తమనే బాధ్యులను చేస్తున్నారంటూ వాపోయారు. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, రెవెన్యూ శాఖ మంత్రులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. తమపై పని భారం తగ్గించుకుంటే వచ్చే నెల 9వ తర్వాత తమ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని గ్రామ సచివాలయ సర్వేర్ల సంఘం నాయకులు ప్రకటించారు.
ఈరోజు ఇంతమంది గ్రామ సర్వేలు ఇక్కడికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ముఖ్య కారణం వచ్చేసి రీసర్వే మళ్ళా పునరావృతం చేశారు. దాంట్లోని ఫీల్డ్ లెవెల్లోని యొక్క సమస్యలను, మా బాధలను చెప్పుకోవడానికి ఇంత దూరం అందరం మూకుమ్మడిగా రావడం జరిగింది. దాంట్లో మాకు మెయిన్ సమస్యలు వచ్చేసి రెవెన్యూ సపోర్ట్ ఫస్ట్గా లేదు దాంట్లో. ఎందుకంటే విఆర్ఓస్కి చాలా వర్క్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఓన్లీ సర్వే ఉన్నప్పటికీ సర్వేర్సే వర్క్ చేయాలి, మొత్తం మేమే చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే చేయడానికి మాకేమీ ఇబ్బంది లేదు. ఇంతకుముందు జరిగిన రీసర్వేలో ఇలానే చేయడం వల్ల అధిక ప్రెజర్సు, ఎక్కువ ప్రోగ్రెస్లు ఇవ్వమని చెప్పండి, ఎక్కువ టార్గెట్లు ఇవ్వడం వల్ల, మా చేత పని చేయించడం వల్ల మా వర్క్ కానప్పటికీను అంతా సర్వేలే చేశారు. రీసర్వే మొత్తం సర్వేలే చేశారు. ఒక ఎక్స్టెంట్ వేరియేషన్ తప్పితే మిగతా నేమ్ చేంజ్ కానీ నేమ్ కరెక్షన్ కానీ ఏవైనా సరే మా పరిధిలో లేనివి కూడా సర్వేలే చేశారు అని చెప్పేసి ఇప్పటికీ మనం పేపర్లో చూస్తూనే ఉన్నాము. సో ఇలాంటివి మళ్ళీ పునరావృతం అవ్వకుండా ఎస్ఓపిలో స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ అని రీసర్వే కోసం చేయడం జరిగింది. దాంట్లో మా పాత్ర ఎంత ఉంది అన్నది మాత్రం ఇక్కడ తెలపడానికి ఇంత దూరం రావడం జరిగింది. ఇంకొకటి రైతులకు కూడా చిన్న అవగాహన కల్పించడానికి ఏంటంటే ఎస్ఓపిలో మా పాత్ర ఎంత ఉన్నదంటే ఎక్స్టెంట్ తీసుకునే వరకు మా బాధ్యత, రికార్డు కరెక్షన్ కానీ ఇతరితరులన్నీ రెవెన్యూ వాళ్ళు ఉంటాయి. సో వాటిని గౌరవ రైతులు తెలియజేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి రీసర్వే అంటే ఓన్లీ సర్వేయరేను, మిగతా వాళ్ళు ఎవరు మాకు సంబంధం లేదు అన్న విధంగా ప్రవర్తన జరుగుతూ ఉంది. సో ఈ రీసెంట్గా చాలా క్లిప్స్ చేయడం జరుగుతూ ఉంది. అవి కాకుండా సండేలు లేకుండా, సాటర్డేలు లేకుండా, పండగలు లేకుండా కూడా పై అధికారుల నుంచి అధిక ఒత్తిడికి గురవుతూ ఉన్నాం. గ్రామ సర్వేలు ఏమైనా మేము ఫ్యామిలీతో గడిపే టైం కూడా మాకు లేకపోతా ఉంది. మార్నింగ్ 7 నుంచి నైట్ 8 to 10 వరకు జరుగుతూ ఉంది, వీసీలు జరుగుతూ ఉన్నాయి. సో ఒకరోజు రెండు రోజులు అయితే మేము చేయగలుగుతాం, కానీ కంటిన్యూగా ఈ ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు గత 4 ఏళ్ళు చేశాము. మళ్ళీ ఇప్పుడు కొనసాగే వరకు చేయాలంటే మాకు కాస్త రెస్ట్ కావాలి. ఫీల్డ్ వర్క్స్ మేము ఆఫీస్లో కూర్చొని చేసే వర్క్ కాదు మాది, కంటిన్యూగా ఫీల్డ్లో తిరగాలి. సో అధిక అధిక ప్రోగ్రెస్లు ఇవ్వమని చెప్పేసి పై అధికారుల నుంచి మాకు చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నాము. సో దీని కారణం చేత ఫీల్డ్లో ఉన్న సమస్యలు, ఇది కాకుండా అధిక సర్వేలు, పంచాయత్ సెక్రటరీలు చెప్పిన పనులు, ఎంపీడీఓ చెప్పిన పనులు, ఎంఆర్ఓలు చెప్పిన పనులు, ఎంఎస్ చెప్పిన పనులు ఒక్కరు కాకుండా చుట్టూ ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు సర్వేలే వర్క్ చేయాలి, సర్వేస్ వర్క్ చేయాలని చెప్పేసి చాలా ప్రెజర్ మా మీద ఉంది. సో అది మీ ద్వారా పై అధికారులకి, మినిస్టర్ గారికి కానీ, గౌరవ డిప్యూటీ సీఎం వారికి కానీ, నారా లోకేష్ గారికి కానీ, రెవెన్యూ మినిస్టర్ సత్యనారాయణ గారికి కానీ, జిఎస్డబ్ల్యూఎస్ మినిస్టర్ మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము చెప్పుకునేది ఒకటే ఏంటంటే, ఇది మా జిల్లాకొక్క ఉన్న సమస్యే కాదు, ఇలానే యావత్ 25 జిల్లాల్లో కూడా సమస్య ఇలానే కొనసాగుతుంది. ఇదే విధంగా వాళ్ళకి ఎంఎస్సీ ఎలక్షన్స్ ఉండడం వల్ల వాళ్ళు ముందుకు రాలేకపోయినారు. మేము మార్చి 9వ తేదీన జిల్లాలోని 10 సర్వేలు, అట్లా 26 జిల్లా నుంచి సర్వేలందరూ విజయవాడలో ప్రెస్ క్లబ్ మీటింగ్ పెట్టుకొని మా సమస్యలన్నీ బహిర్గతం చేస్తాము. ప్లస్ సర్వేలది ఎంత పాత్ర రీసర్వేలు అనేది రైతులు కూడా నీట్గా అవగాహన కల్పించేందుకు రావడం జరిగింది. సో నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మా సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మాకు ఇప్పటికైనా ఎస్ఓపి అనేది గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్న మాతో కోఆర్డినేట్ అయ్యి గ్రౌండ్ లెవెల్లో ఉన్న సమస్యలు రీసర్వే ముందుకు నెక్స్ట్ ఎలా చేస్తే బాగుంటాయి ఇతర గ్రామాలు అన్నది మాతో మీటింగ్ పెట్టుకొని చేస్తే బాగుంటుంది అనేసి మా విన్నపం. ఇంకొకటి, రీసెంట్గా పైలట్ విలేజెస్ స్టార్ట్ అయ్యాయి. అవి కంప్లీట్ అవ్వకముందే 10-15 రోజుల్లోనే ఆ మండలం నుంచి ఇంకా 2 విలేజ్లు స్టార్ట్ చేయమని చెప్పేసి పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. సో దానివల్ల ఇప్పుడున్న పైలట్ విలేజెస్లో సమస్యలు ఏవైతే వచ్చాయో వాటిని పరిగణనలోకి తీసుకొని వాటిని క్లియర్గా చేసి నెక్స్ట్ విలేజెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా అసోసియేషన్ తరఫున మేము కోరడం జరిగింది. సో దాన్ని పరిగణనలోకి తీసుకొని మా సమస్యలన్నీ పై అధికారుల దృష్టి సారించి మాకు న్యాయం చేకూరుస్తారనేసి మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నేను విలేజ్ సర్వేయర్ మదనపల్లి మండల్. ఇంతవరకు మా కామ్రేడ్స్ అంతా చెప్పారు. మాకు రీసర్వేలో చాలా ప్రెజర్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అది పైనుంచి ఎంఆర్ఓ గారి నుంచి కానివ్వండి, డిఐఓస్ గారి నుంచి కానివ్వండి, కలెక్టరేట్ నుంచి కానివ్వండి, ఈ రోజు కింద ప్రోగ్రెస్ ఇమ్మంటారు. లాస్ట్ జరిగిన ప్రభుత్వంలో కూడా 20 ఏకర్స్ ఇమ్మని ఇప్పుడు 30-40 ఏకర్స్ ఇచ్చామంటారు. మేము చెప్పకుండానే ఎక్స్టెండ్ వేసుకునేస్తారు వాళ్ళంత వాళ్ళే. మేము దట్టు మేము లేడీస్ స్టాఫ్స్ అంతా లేడీస్ ఉన్నాము. మార్నింగ్ 7కే రమ్మంటారు. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి. 7కి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం పంపించేస్తారా షిఫ్ట్స్ ఏమన్నా అంటే అది లేదు. ఈవినింగ్ 6 అవుతుంది, 8 అవుతుంది, 9 అవుతుంది. ఏమనంటే వీసీ ఉంది కొంచెంసేపు ఉండండి అమ్మా, లేదంటే ఈ వర్క్ చేయండి ఆ వర్క్ చేయండి అంటారు. విఆర్ఓ సపోర్ట్ అయితే అసలు మాకు లేనే లేదు. విఆర్ ఎవ్వరు ఫీల్డ్కి రానే రారు. మళ్ళీ సచివాలయం నుంచి ప్రెజర్ ఉంటుంది. మా మీరేం చేస్తున్నారు, ఎప్పుడు చూసినా సర్వే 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 అంటారు, కానీ అక్కడ ఎంఆర్ ఆఫీస్లోనే ఉంటారు, రీసర్వే అంటారు, కానీ సచివాలయం పనులు అయితే ఏమీ చేయడం లేదంటారు. ఇప్పుడు రీసెంట్గా P4 survey చేయమంటున్నారు. ఆ ప్రెజర్ అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము, మళ్ళీ మిగిలిన వర్క్స్ చేస్తున్నాము. కానీ ఏం లాస్ట్ ఫైనల్గా ఏమంటున్నారంటే సర్వేనే మొత్తం ప్రాబ్లం చేశారు, క్రియేట్ చేసింది వాళ్ళే, రీసర్వే వెళ్ళింది వాళ్ళే, చేసింది మొత్తం అని మా మీదకే తోసేస్తున్నారు. ఇప్పుడు న్యూస్లో క్లిప్స్ కూడా మీరు చూసే ఉంటారు. ఏదన్నా ఎక్స్టెండ్ వేరియేషన్ వచ్చినా, నేమ్ కరెక్షన్ వచ్చినా మొత్తం సర్వే అయితే మిస్టేక్ అంటున్నారు.